TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జాతకం బ్రహ్మాండంగా ఉంది. ఈ వారం ఇంకా పికప్ అవుతుంది. అప్పులు కొత్త కొత్త అప్పులు మీరు చక్కగా తీసుకుంటారు. అలాగే తీసుకున్నటువంటి అప్పుల్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టుకుంటూ ముందుకు దూసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే మీడియా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి బాగుంటుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది, గుర్తింపు లభిస్తుంది. ముందుగా నటీ నటులకు అవనియండి, హీరో హీరోయిన్లకు అవనియండి, ప్రొడక్షన్ యూనిట్ అంతా కూడా లాభాల బాటలో వెళ్ళడం అనేటటువంటిది చేస్తారు. కొత్త కొత్త ఇండస్ట్రీస్ ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు స్థాపించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క రాజకీయ రంగంలో మనకి ఈ వృషభ రాశి వారు, ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎలాగైతే వీళ్ళిద్దరికీ బాగుందో అదే విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కూడా మరి వాళ్ళిద్దరికంటే ఆ రాశుల కంటే కూడా ముందంజలో వెళ్తారు. ఆ నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలా. ఈ ధనుస్సు రాశి ఆడవాళ్ళు, అత్తగారులు ముఖ్యంగా అంటే ఆడపిల్ల తల్లి, మేము మా అమ్మాయికి పెళ్లి చేస్తాం, పెళ్లి చేస్తాం, అమెరికాలో ఉంది, ఇలా 5 లక్షల జీతం ఇలా అంటూనే 10 సంవత్సరాల నుంచి పెళ్లి చూపులు చూస్తున్నామని భార్యాభర్తలు ఇద్దరు బయలుదేరతారు, పెళ్ళిళ్ళు ఏం చేయలేకపోతారు. అందువలన ఈ యొక్క ధనుసు రాశి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు జాగ్రత్తగా పెళ్ళిళ్ళు సంబంధాలు అవన్నీ కూడా చూసుకోవాలా. ఎక్కువ బిల్డప్లు ఇస్తే కూడా మీకు వచ్చినటువంటి సంబంధాలు వెనక్కి వెళ్ళిపోతారు. మీ తల్లిదండ్రుల ఎక్కువ బిల్డప్ వల్ల కొన్ని సంబంధాలు పోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా ధనుసు రాశి వాళ్ళు జాగ్రత్తగా మీరు చూసుకోవాలా. కొత్త కొత్త ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పొలం కొనాలనుకునేటటువంటి వాళ్ళకి స్థలాలు ఎక్కువ రేట్లు చెప్పినప్పటికీ కూడా జాగ్రత్తగా ఆ రేట్లన్నింటిని కుదించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్తారు. ఈ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. డాక్టర్లకి, చార్టెడ్ అకౌంటెంట్లకి, ఆ తర్వాత కాస్ట్ అకౌంటెంట్స్ వీళ్ళందరూ కూడా వ్యాపారాల్లో ముందంజలో ఉంటారనమాట. లాయర్లకి ఇది మంచి సమయం అని మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు బిల్డర్లు అయినటువంటి వాళ్ళు కొంత అప్పులు తీసుకొచ్చామండి మేము, తర్వాత అప్పులు మేము చక్కగా అధికమైనటువంటి వడ్డీలకి మేము ఇవ్వాలి అంటూ ఉసూరుమంటూ ఏడుస్తూ పెద్ద పెద్ద గూండాగాళ్ళతో స్నేహాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రయత్నాలు మంచివి కాదని తెలుసుకోండి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం, రాహు స్తోత్రాలు, రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి.
అదేవిధంగా చక్కగా ఈ యొక్క బగలాముఖి అమ్మవారి యొక్క హోమాలకి మీరు చక్కగా ఈ హోమం శనివారం నాడు మరి మీరు జరిపించుకోవాలి మీ ఇంట్లో. ఈ విధంగా మీరు చక్కగా ఈ యొక్క బగలాముఖి అమ్మవారి యొక్క హోమంతో పాటు మీరు ఇంట్లోనే ఓం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని కుంకుమార్చన చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఈ వారం మీకు ఉంటుంది.